డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ తర్వాతే Siddhu Jonnalagadda రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ హీరో అంతకుముందు కొన్ని సినిమాలు చేసినా కూడా అవి పెద్దగా లెక్కలో వేసుకోవాల్సినవి కావనే చెప్పచ్చు. వరుసగా రెండు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత ఇప్పుడు ఆ హీరో మూడవ సినిమా వస్తుందంటే సహజంగానే ప్రేక్షకుల్లో అంచనాలు ఒక రేంజ్లో ఉంటాయి. పైగా బొమ్మరిల్లు వంటి సూపర్ డూపర్ హిట్ సినిమాను అందించిన దర్శకుడు భాస్కర్ తెరకెక్కించిన సినిమా కావటము, భాస్కర్ Siddhu Jonnalagadda కాంబినేషన్ అంటే సహజంగా ప్రేక్షకుల్లో ఆసక్తి పెరుగుతుందనేది అందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్లో తెరకెక్కిన జాక్ సినిమా ప్రేక్షకుల అంచనాలను అందుకోవడంలో విఫలమైంది. Siddhu Jonnalagadda హ్యాట్రిక్ విజయానికి బ్రేక్ పడింది. Bommarillu Bhaskar మరోసారి ప్రేక్షకులను నిరాశపరిచాడనే చెప్పాలి. సినిమాలో ప్రేక్షకులు పూర్తి స్థాయిలో ఎంగేజ్ కావాలంటే కామెడీ అయినా ఉండాలి, లేదంటే కథ అయినా అంత గ్రిప్పింగ్గా ఉండి తీరాలి. ఈ రెండు లేకపోతే సినిమా ప్రేక్షకులను ఏమాత్రం ఆకట్టుకోదనే విషయం ఇప్పటికే చాలాసార్లు నిరూపితమైంది. కానీ జాక్ సినిమాలో ఈ రెండు లేకపోవడంతో ఇది మరో రొటీన్ రా మూవీగా నిలిచింది. జాక్ లాంటి కథతో ఇప్పటికే టాలీవుడ్లో చాలా సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. తన కొడుకు దేనికి పనికి రాకుండా పోతాడనే టెన్షన్లో తండ్రి, ఎలాగైనా సరే తన కొడుకు తాను అనుకున్నది సాధించి తీరుతాడని నమ్మే తల్లి. మరి వీళ్ళిద్దరిలో ఎవరి నమ్మకాన్ని Siddhu Jonnalagadda నిలబెట్టాడు? అసలు రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రాలో చేరాలనుకునే ఈ హీరో కల నెరవేరిందా లేదా అన్నదే జాక్ మూవీ. అయితే Siddhu Jonnalagadda తన పాత సినిమాల ఇమేజ్ నుంచి బయటపడేందుకు యాక్షన్ మూవీని ఎంచుకున్నా కూడా ఈ సినిమా కథలో బలం లేకపోవడంతో ఇది తేలిపోయింది. ఇందులో కూడా సిద్ధు తనకు అలవాటైన స్టైల్లో ప్రేక్షకులను అక్కడక్కడ నవ్వించే ప్రయత్నం చేశాడు. అయితే సినిమాను నిలబెట్టడానికి ఇది ఏమాత్రం సరిపోదనే చెప్పొచ్చు. హీరోయిన్ Vaishnavi కూడా ఈ సినిమాపై భారీ ఆశలే పెట్టుకున్న ఆమెకు కూడా ఇందులో పెద్ద ప్రాధాన్యత ఉన్న పాత్ర ఏమీ దక్కలేదు. పైపెచ్చు Siddhu Jonnalagadda Vaishnavi ల లవ్ ట్రాక్ కూడా ఏమాత్రం ఆకట్టుకునేలా లేదు. సిద్ధు యాక్షన్ పరంగా పెర్ఫార్మెన్స్ చూపించినా కూడా ఇది పెద్దగా వర్కౌట్ కాలేదు. దీంతో జాక్ మూవీ మరో రొటీన్ టాలీవుడ్ సినిమాగా నిలిచిపోయింది. కథలో దమ్ము లేకపోయినా కూడా ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం అదిరిందనే చెప్పాలి. Please subscribe TGTV.